Sir, Chandrababu Naidu గారు ఆరు రోజులు సింగపూర్ టూర్ టీం అంతా.
నిన్న సింగపూర్ నిన్న మంత్రివర్గ సమావేశంలో ఆయన ఈ విషయం చెప్పారు, ఆ రోజులు అక్కడికి వెళ్తానని. గతంలో కూడా మనం మొదట అనుకున్నాం సింగపూర్ను మళ్ళీ తెచ్చి అమరావతిలో ప్రవేశపెట్టాలని చంద్రబాబు నాయుడు చాలా కృతనిశ్చయంతో ఉన్నారు. వాళ్ళందరూ చాలా గొప్ప పనులు అవన్నీ చేశారు, కానీ వైసీపీ ప్రభుత్వం జగన్ అనవసరంగా వాళ్ళని పంపించేశాడు. కాబట్టి ఇప్పుడు వాళ్ళని మళ్ళీ తీసుకురావాలి. మళ్ళీ తీసుకొని రావాలి అంటే ఇప్పుడు ఒకసారి దెబ్బతిని నష్టపోయారు కాబట్టి వాళ్ళు ఏదో ఇప్పటికిప్పుడు వెనక్కు రావడానికి వాళ్ళు వెనకాడుతున్నారు. ఈ వెనకాడుతున్న సమయంలో వాళ్ళకి విశ్వాసం కలిగించి మనం తెచ్చుకోవాలి. నేను ఇప్పటికే ఒకసారి మాట్లాడాను, ఆయన చెప్తున్నది తన చెప్తున్నట్టుగా మనకు తెలుస్తున్న సమాచారం, వాళ్ళు స్టార్టప్ క్యాపిటల్ అనేది మళ్ళీ తీసుకోవటం తప్ప మిగిలిన పనులు మేము చేస్తామంటున్నారు. అంటే సింగపూర్కు చంద్రబాబు ప్రభుత్వానికి బ్రహ్మముడి ఏంటి? వాళ్ళు వీళ్ళు పంపించేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత వాళ్ళేమీ ఉత్సాహము బహిరంగంగా మాకు ఆసక్తి ఉందని వాళ్ళు ఏం చెప్పలేదు. అయినా కానీ అక్కడికి వెళ్ళి వెంటబడి మరి సింగపూర్ను తెచ్చుకోవాల్సిన అవసరం ఏంటో నిజంగా అర్థం కాదు. సింగపూర్ను అవినీతికరమైన దేశం అన్నట్టుగా వీళ్ళు చెప్పారు, నిజానికి అది గొప్ప దేశం అని. కానీ నేను చంద్రబాబు గారు ఆయన సహాయకులు ఏమనుకున్నా సరే ఒక విషయం చెప్తున్నాను, సింగపూర్లో అవినీతి లేకపోవడం అన్నది ఆ దేశ వ్యవహారాలకే అది పరిమితం. విదేశాల వ్యాపారంలో అవినీతి చేస్తే సింగపూర్ ప్రభుత్వం ఏమీ అనదు. అతి అతి తీవ్రమైన పెద్ద పెద్ద అవినీతి కేసులు సింగపూర్లో నడిచాయి, నడుస్తున్నాయి. అమరావతికి సింగపూర్ నుంచి వచ్చి ప్రాతినిధ్యం వహించి పనులు చేసి అనేక సార్లు టూర్లు కొట్టిన ఈశ్వరన్ కూడా అవినీతి కేసులోనే బయటికి తొలగించబడ్డాడు ఆయన. ఇవన్నీ జరిగాక కూడా మనం ఎందుకు సింగపూర్ మీద ఇంత స్ట్రెస్ ఇస్తున్నాం అన్నదైతే ఏం అర్థం కావట్లేదు. అక్కడికి వెళ్ళొచ్చాక అక్కడ ఏం చూసి ఏం చెప్తారు అవి మనం చూడాల్సిందే. కానీ సింగపూర్ చాలా చిన్నది వాస్తవానికి, దాని టెక్నాలజీ ఇవన్నీ ఎక్కువే. కానీ సింగపూర్ మళ్ళీ వస్తే నిజంగా వాళ్ళే బాగా చేసుంటే మొదటిసారి ఈ సమస్యలు వచ్చేవి కాదు కదా. వాళ్ళు తెచ్చే డబ్బులు కూడా ఏం లేవు, వాళ్ళు ఏం పెట్టుబడి పెడతామని ఎప్పుడు చెప్పలేదు, పెట్టట్లేదు కూడా. వాళ్లకు అనేక అధికారాలు హక్కులు కల్పించి అమ్మకం పని కూడా వాళ్ళకి పెట్టి మామూలు వేరే వాళ్ళ రైతులు అమ్మకుండా చేసేటటువంటి ఒక అవకాశం కూడా అక్కడ ఉంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఈ రైతులు ఈ ప్లాట్లు ఇచ్చిన వాళ్ళు వీళ్ళకి సంబంధించి మటుకు ప్రభుత్వం కొన్ని చర్యలు చేపడుతుంది, విడుదల చేశారు వాళ్ళు చాలా స్పష్టంగా.
ఒక లిస్టే విడుదల చేశారు. ఇదిగోండి, ఇవన్నీ రైతులు వాళ్ళ భూములు వాళ్ళ నెంబర్లు, వీటి ప్రకారం మీకు మేము మీకు ప్లాట్లు రిటర్నబుల్ అవి ఇవి ఇస్తామని. సో ఇక్కడ జరగాల్సింది జరగకుండా సింగపూర్కి వెళ్ళి మేము ఉండము వెళ్ళిపోతామనే వాళ్ళను ఎందుకు అంతగా తెచ్చుకుంటున్నారో మటుకు అర్థం కాదు. మరి వచ్చిన తర్వాత బాబు గారు ఏమైనా చెప్తే చెప్పాలి, కానీ మనం సింగపూర్ చుట్టూ తిరిగే కంటే కేంద్రం చుట్టూ తిరిగి నిధులు తెచ్చుకొని వేగంగా పనులు చేసుకుంటే బాగుంటుంది.
sir
బట్ రెండు వేల పదిహేను తిరిగి వచ్చింది అదే కదా బహుశా అని మనం అనుకోవాల్సి వస్తుంది.
right sir, thank you thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to ninety nine news.